క్రిస్మస్ పం క్రిస్మస్ పండుగ వచ్చె నేడు, ఈ జగాన వెలుగును తెచ్చెను. ఆనందంతో మా హృదయం ఉప్పొంగిపోయే ఉదయం. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Christmas పండుగ వచ్చె నేడు, ఈ జగాన వెలుగును తెచ్చెను. కన్యమరియా గర్భ.
దావీదు కన్యకై ఉన్నది. హల్లెలూయా. చెప్దాం అందరికి ఒకసారి గట్టిగా ఆనందంగా హల్లెలూయా. బిగ్గరగా చెప్దాం ఒకసారి హల్లెలూయా. పాడదామా? వారికి చెప్తే ఈ పాట ఏదో వారు ట్యూన్ చేస్తారు.
ఔగుస్తు వలన ఆజ్ఞ ఇది కురేనియ సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రములోను పుట్టినవాడు గనుక.
తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తట్టులో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాసుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండిరి.
స్తోత్రం. వాక్యం చదివి నీవే నా హృదయాంతరంగాలలోన నిన్ను కొనియాడి కీర్తింతు దేవా. పాడదాం. సర్వ సృష్టికి అధికారి నీవే, సర్వ సృష్టికి కాపరి నీవే, నా హృదయాంతరంగాలలోన నిన్ను కొనియాడి కీర్తించు దేవా. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్య కరుణా స్తోత్రం, ఆలోచన కర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవు తండ్రి, సమాధానధిపతి స్తోత్రం. మరలా చెప్దాం. ఆశ్చర్య కరుణా స్తోత్రం, ఆలోచన కర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవు తండ్రి, సమాధానధిపతి స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, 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 ఆమేన్. మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం, మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. చెప్దామందరము. మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం, మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘ వాహనుడా స్తోత్రం. హల్లెలూయా, పోయే ముందు ఒక చరణం పాడతారు మా బిడ్డలిద్దరు కూడా, బేబీ అండ్ ప్రవళిక ఒక చరణం పాడతారు, క్రిస్మస్ చరణము. ఎందుకంటే మీరు నిలబడి పాడలేదు, నిలబడి పాడితే ఒక ఫోటో బంధిస్తారు మన పిల్లలు. నేను నిలబడి పాడండి ఒక పాట, మీరు పాడండి ఏదో పాట, క్రిస్మస్ పాట. ఆ పేర్లను బట్టి పేర్లను బట్టి ఏది ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఆ దేవునికున్న ఆ పేర్లు, దేవుడికున్న ఆ పేర్లను బట్టి మనల్ని ధైర్యపరిచారు ఆయన వాక్యం ద్వారా. రైట్, మీరు కూడా విన్నారు. ఆ బిడ్డకు దేవుని దీవెనలు మా పక్షంగా, మహోన్నతిని మందిర పక్షంగా ఆ బిడ్డకు అందిస్తున్నాము. దేవుడు నిన్ను దీవించును గాక, నీ కుటుంబాన్ని ఆశీర్వదించిన బిడ్డకి పెళ్ళవలేదు ఇంకా, కుటుంబాన్ని అంటాం కానీ ఇంకా తల్లిదండ్రులతోటే ఉన్నారు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏంటి పెళ్ళి అవ్వకండి ఇంత ప్రసంగమా అన్నారేమో మీరు. నిజమే నిజమే, పెళ్ళి అయినాడు చేయలేరు. పెళ్ళి అవ్వకముందే యవనులు మీరు బలవంతులు అన్నారు వాక్యం. యవనస్తులు మీరు బలవంతులు, వాడు మంచి బలం కలిగిన వాడు. ఉపయోగించట్లేదు, బలం ఉపయోగించటం లేదు, బలమంతా కూడా వృధా చేసుకుంటున్నారు, జ్ఞానము వృధా చేసుకుంటున్నారు, ఆలోచన వృధా చేసుకుంటున్నారు, నడిపింపు వృధా చేసుకుంటున్నారు, సత్యవంతుడిని వృధా చేస్తున్నారు. స్తోత్రం. మరి ఎవరితో దేవుడు మాట్లాడాడో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఆ బిడ్డ ద్వారా ఇచ్చిన వాక్కుల ద్వారా ధైర్యపరచబడ్డాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్, ఒక పాట విందాము. ఆ పాట రామ ప్రేమ, ప్రేమే కదా, రామ ప్రేమ వతి. రైట్, నేను హామీ ఇచ్చాను, పాట పాడిస్తాను, నీతో రామా అని చెప్పి చెప్పాను, వచ్చింది. దేవుడు ఆ బిడ్డను దీవించిన గాక. ఈ సమయంలో ఎలిషా అండ్ అభి క్యాండిల్ మన పాస్టర్ గారు ముట్టిస్తున్నారు.
Praise the Lord.
Right, పాడండి బాబు.
ఇప్పటి వరకు వాక్యం ఆలకించారు కదండి. ఎవరి హృదయంలో దేవుడు వచ్చాడు? అందరూ అందరూ దేవుడు ఆహ్వానించారా? నిజంగా ఆహ్వానించారా?
ఆ, రండి, ముందు వాళ్ళు వచ్చి ముందు వచ్చేలాగానే
Happy Christmas, merry Christmas, happy happy Christmas. అయితే మనం దేవుడిని పిలుద్దారండి మనం. Praise the Lord.
ఒక లైట్ వెలిగించబడింది. ఈ లైట్ ద్వారా అనేక
ఉదయించినావా దేవా నా హృదయ సీమలో, ఉదయించినావా దేవా నా హృదయ సీమలో, వెలిగించు దివ్య జ్యోతి నా చీకటిలో, ఉదయించి వెలిగించు దివ్య జ్యోతి నా చీకటిలో, కలిగించును నిరీక్షణ నా నిరాశలో.
అనేక లైట్లు వెలిగించబడతాయి.
ఉదయించినావా దేవా నా హృదయ సీమలో, ఉదయించినావా దేవా నా హృదయ సీమలో. దాంట్లోనే మన హృదయాల్లోనికి ఆ ప్రభుని ఆహ్వానిద్దాం.
అందరూ వెలిగించుకున్నారా? లైట్లు ఆపండి బాబు, అందరూ లైట్లు ఆపండి.
హల్లెలూయా. ఆ వెలుగుని దేవుడు మన హృదయానికి, ఆ వెలుగుని మీలోనికి ఆహ్వానించినప్పుడు మీరు వెలుగు వెళ్ళాలి. యేసు అనే నీ పేరు ఎడారిలో సెలయేరు, నిన్ను ప్రత్యేకించిన తీరు ఎవరు వర్ణించలేరు.
మన క్యాండిల్స్ పైకి ఎత్తుదాము, మన క్యాండిల్స్ పైకి ఎత్తుదాము.
యేసు అనే నీ పేరు ఎడారిలో సెలయేరు, నిన్ను ప్రత్యేకించిన తీరు ఎవరు వర్ణించలేరు. నీకెవరు సరిరారో ప్రభువా, నీకెవరు సరిరారో ప్రభువా, నిజమైన దేవుడవో విభువా, నిజమైన దేవుడవో విభువా, ఉదయించినావా దేవా నా హృదయ సీమలో, ఉదయించినావా దేవా నా హృదయ సీమలో.
ఎలీషా.
ఈ భూమి ఈ భూమిలో నా జన్మం నీవిచ్చిన రక్షణ భాగ్యం, నా జన్మ కర్మ పాపం చేసినావు నాకు దూరం. ఈ భూమిలో నీ జన్మం నాకిచ్చిన రక్షణ భాగ్యం, ఆజ్ఞంతరహితుడవో ప్రభువా, ఆజ్ఞంతరహితుడవో ప్రభువా, నిజమైన దేవుడవో విభువా, నిజమైన దేవుడవో విభువా, ఉదయించినావా దేవా హృదయ సీమలో, వెలిగించు దివ్య జ్యోతి నా చీకటిలో, వెలిగించు దివ్య జ్యోతి నా చీకటిలో, కలిగించును నిరీక్షణ నా నిరాయించినావా దేవా నా హృదయ సీమలో, ఉదయించినావా దేవా నా హృదయ సీమలో.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రక్షకుండు దయించి నాడ రక్షకుండు దయించి నాడు తక్షణమున పోయి మనది వీక్షణ ఫలమందురాహో. రక్షకుండు దయించి నాడట మన కొరకు పరమ రక్షకుండు దయించి నాడట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా వెనుక ఈ మాటలు కూడా చెప్పండి. నేను వెలిగించబడ్డాను, నేను నా యేసు ద్వారా వెలిగించబడ్డాను, నేను వాక్యము ద్వారా వెలిగించబడ్డాను, నేను వాక్యమైన యేసు ద్వారా వెలిగించబడ్డాను. అనేక మందిని వెలిగించి వెలిగించడానికి దేవుడిచ్చిన ఆజ్ఞను పాటిస్తాను. నేను వెలుగుతున్నాను. ఈ.